నేను మీ అందరికీ ఒక ముఖ్యమైన విషయం తెలియజేయాలనుకుంటున్నాను. మాతృత్వం అనేది ప్రతి ఒక్కరి జీవితంలో ఒక మర్చిపోలేని మధురానుభూతి. మాతృత్వం అనేది దేవుడిచ్చిన ఒక ప్రత్యేకమైన వరం. అలాంటి వరాన్ని మా లక్కీ చవి చూడబోతుంది. అర్థమయ్యే ఉంటుంది అనుకుంటాను. మా లక్కీ ప్రెగ్నెంట్ అండి. నిజంగా మా లక్కీని చూస్తుంటే మాకు చాలా ఆశ్చర్యంగా ఉంది. అది పడే కష్టం. ఇన్నాళ్ళు ఆ బ- ఆ బల్ల ఉంది కదా, ఆ బల్ల ఎంత ఈజీగా ఎక్కేది, కానీ ఇప్పుడు కొంచెం ఎక్కడానికి కష్టపడుతుంది. అస్తమానం దాహం వేసేస్తుంది, ఆకలేసేస్తుంది. తిన్న వెంటనే మళ్ళీ ఏదో కావాలన్నట్టు మా వైపు జా జాలిగా దీనంగా చూసేసరికి మాకు చాలా బాధ అనిపిస్తుంది. మా లక్కీ శరీరంలో కూడా చాలా మార్పులు అయితే వచ్చాయి. సో మా లక్కీ ఫైనల్లీ బిడ్డకు జన్మనివ్వబోతుంది.